తాను చూపించిన దేశానికి అబ్రాహాము వెళ్ళిపోయాడు. అయితే అక్కడ ఉండాలి. కానీ భక్తులలో కొన్ని సందర్భాలలో మానవ ఆలోచనలు అనేటివి బయలుదేరుతాయి. మానవ ఉద్దేశాలు, దేవుడు చెప్పిన మాటకు లోబడకుండా మానవ ఉద్దేశాలు బయలుదేరుతాయి. అలాంటి ఉద్దేశములో ఒక ఉద్దేశము ఇక్కడ మనము 10వ వచనం చదువుతాం. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. దేవుడు దేన్నైతే వాగ్దానం చేశాడో, ఏ దేశమైతే దేవుడు అబ్రాహాముకి ఇస్తానన్నాడో ఆ దేశంలో కరువు వచ్చింది. కరువు రాగానే దేవుడు ఇచ్చిన దేశాన్ని కాదనుకొని అబ్రాము వెళ్ళిపోయాడు. మనం అక్కడ చూస్తాం, కరువు వచ్చింది. ఆ దేశంలో కరువు భారముగానున్నందున అబ్రాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. కానీ దేవుడు చెప్పలేదు, అబ్రామా ఇక్కడ కరువు ఉంది కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళు, ఐగుప్తు దేశానికి వెళ్ళు అని దేవుడు చెప్పలేదు. తనే ఒక సొంత నిర్ణయం తీసుకున్నాడు. తానే చాలామంది భక్తులలో లోపాలు లేవు అనుకుంటారు. ఈ భూమి మీద కానీ బైబిల్ గ్రంథంలో కానీ ఎంత భక్తులైనా వాళ్ళు అపరిపూర్ణులే. అంటే పరిపూర్ణులు కానివారు. పాత నిబంధన కొత్త నిబంధన రెండింటి మధ్య ఒక పరిపూర్ణుడైన వ్యక్తి కనపడతాడు. ఆయనే ప్రభువు అయిన యేసుక్రీస్తు. ఆయన మాత్రమే పరిపూర్ణుడు. మిగతా వారు ఎవరు ఎంత భక్తులైనా సరే వారు పరిపూర్ణులు కాదు.